గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదవ అధ్యాయము విభూతి యోగము ఒకటవ శ్లోకం. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి హితకామ్యయ. కృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, ఓ మహాబాహు అర్జున, నీవు నా మీద ప్రేమ కలవాడివి కనుక నీ మేలు కోరి నేను మరలా చెప్పుచూ ఉన్న వచనములు వినుము. అవి మిక్కిలి గోప్యములు, మహిమాన్వితములు. ఏమవసరం అంటే పరమాత్మకి మనతో ఎంతో మేలు పొంది మనతో సేవలు చేయించుకొని మన ఇంట్లో తిని మన వలన బాగుపడిన వాళ్ళకు కూడా మనకు కష్టం వస్తే ఫోన్ ఎత్తరు. ఇప్పుడు ఫోన్ ఎత్తితే ఏం చెప్తారో వినాల్సి వస్తుంది, తర్వాత కరిగిపోవాల్సి వస్తుంది, అవసరమైతే ఏదైనా సహాయం చేయాల్సి వస్తుంది, ఎందుకులే ఇవన్నీ ఎత్తకుండా ఉంటే పోతుంది కదా అని. ఇక్కడ పరమాత్ముడేమో అర్జునుడికి, అర్జున నీకు నా మీద ప్రేమ ఉంది, నేను నీ మేలు కోరుకుంటున్నాను కాబట్టి నీకు ఇంకా చెప్తాను, నీకు ఇంకా తెలిసేలా చెప్తాను, నీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తాను, నిన్ను ఇంకా బాగు చేస్తాను, నిన్ను ఇంకా ఉద్ధరిస్తాను అంటున్నారు. అదండి పరమాత్మ ప్రేమకి ఒక మనుషుల మానవ మాతృల ప్రేమకి తేడా. మనుషులు అంటే అందరూ కాదు, స్వార్థపరులు. మనలో ఈ కలికాలంలో అధికంగా నూటికి తొంభై శాతం మంది స్వార్థపరులే ఉంటారు. ద్వారకలో ఒక మహాత్ముడు ధనుర్మాసం చేసుకుంటూ ఉన్నప్పుడు దేవాలయంలో నాకు ఒక విషయం చెప్పారు, ఎప్పుడు గుర్తొస్తూ ఉంటుంది ఆ విషయం నాకు. చాలా మంది అంటూ ఉంటారు, తల్లిని కూడా అడిగితేనే పెడుతుంది, అవునా కాదా? కానీ అమ్మా అడగకుండానే పరమాత్ముడు పెడతాడు. ఆ అడగకుండా అమ్మే పెట్టదు, దేవుడిని కూడా అన్ని అడగాల్సిందే, మొక్కాల్సిందే అంటారు కొందరు. మన తెలుగువారి సాంప్రదాయంలో కూడా ఉంది. కానీ ఈ సామెత అంత కరెక్ట్ కాదండి. తల్లి కూడా అడిగితే పెడుతుందేమో, అడగకుండానే ఇచ్చేవాడు పరమాత్మ. ఎలాగా? ఏ తల్లి బిడ్డో ఎవరో తాగి లేదా పిచ్చోడైపోయి ఇల్లు వదిలి పిచ్చోడ్లా తిరుగుతూ ఏ చెత్త కుప్ప దగ్గర పడి దొర్లుతూ ఉంటాడు. అలాంటి పిచ్చోడికి కూడా ఆకలేస్తుంది కదా, అప్పుడు కూడా ఆ చెత్త కుప్పలో పడేసిన ఇస్తరాకులో లడ్డూ దొరికేలా చేసేవాడు పరమాత్మ. ఏమండి, ఆ పిచ్చోడిని చెత్త కుప్పల దగ్గర దొర్లేవాడిని కూడా వాడి కడుపు కూడా ఆకలి అవుతుందా లేదా అని చూసేవాడు పరమాత్మ. ఏమిటిది? వాడు ఎప్పుడైనా పూజ చేశాడా? స్తోత్రం చదివాడా? కేవలం పరమాత్మకు ప్రేమ, పరమాత్మకు బాధ్యత. వీడు పూజ చేశాడా? నాకు సాంబ్రాణి కడ్డీలు వెలిగించాడు, దీపం బాగా పెట్టాడా లేదా, ఎన్ని పువ్వులు వేశాడు, తులసర్చన చేశాడా లేదా, అవేమి చూడండి. ఆయన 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 గుణమే కారుణ్యం, ప్రేమ కురిపించడం, ప్రేమించడం. అర్జునుడితో చెప్పుకొని స్వయం మురిసిపోతున్నాడు, అర్జున నీకు నన్ను ప్రేమించే లక్షణం ఉంది, నేనంటే ఇష్టము, నేనంటే ప్రేమ, నీ బాగోగులు నేను చూస్తున్నాను, నీ బాగోగుల కోసము, నీకు మోక్షము కలగడం కోసము, పరమానందాన్ని ఎప్పటికీ అనుభవించడం కోసము నేను నీకు ఇంకా కొన్ని విషయాలు చెప్తానయ్యా అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఏది గొప్పది? ప్రేమ చాలా గొప్పదండి. అర్జునుడికి కూడా భగవంతుడిని ప్రేమించడం అనే ఒక గుణం ఉందట.
ఆ విషయం స్వామి చెప్పుకొని మురిసిపోతున్నాడు. అందుకే మనం పరమాత్మని నిస్వార్థంగా నిష్కామంగా ప్రేమించాలి. ఈ పూజ చేస్తే ఆ కోరిక తీరుతుంది, ఆ స్తోత్రం పది రోజులు చదివితే ఈ కోరిక తీరుతుంది, ఇందుకు కాదు, అది భక్తి కూడా కాదు. ఒకవేళ అది భక్తి అనుకున్నా కూడా కేవలం కింద స్థాయి భక్తి అంతవరకే. అర్ధార్థి ఆర్తో జిజ్ఞాస అర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. అర్థం ఆశించి ఏదో ఒక కోరిక ఉంది తీరడం కోసము చేసే భక్తి, దాన్ని కూడా పరమాత్మ తీరుస్తాడు. కానీ అది కింద స్థాయి భక్తి. ఆ భక్తిని అక్కడికి వదిలేసేసి రెండు మెట్లు పైకి ఎక్కకపోతే భగవత్ సాక్షాత్కారం అనేది సాధ్యపడదు మనకి. అర్జునుడి మేలు కోరుకొని అర్జునుడికి గొప్ప తత్వజ్ఞానం ఉపదేశించి అర్జునుడిని బాగు చేసి అర్జునుడిని ఒక జ్ఞానిని చేస్తే ఏమిటండి పరమాత్మకు ఉపయోగం? రేపు యుద్ధంలో జయించాక ధర్మరాజు అన్న సగం వాటా ఇస్తాడా కృష్ణుడికి? సగం నీది స్వామి, నీకు ముడుపు కట్టాను, నువ్వు వేలుకోపో అని ఏమైనా ఇచ్చేస్తాడు కృష్ణుడికి? కేవలం మనం బాగుపడాలి, ఈ జీవాత్మలు బాగుపడాలి, ఈ సంసార బంధనాల నుండి విముక్తిని కలిగించుకొని పరమాత్మను చేరాలి, అఖండమైన అమృత స్వరూపమైన ఆనందాన్ని శాశ్వతంగా అనుభవించాలి. దానికి పరమాత్ముడే అవకాశాలు ఎలా ఇస్తున్నాడో చూడండి. లోకంలో తల్లి ప్రేమ గొప్పదా, పరమాత్మ ప్రేమ గొప్పదా అంటే పరమాత్మ ప్రేమ నిస్సంశయంగా గొప్పది. సరే, తల్లి కంటుంది, పాలిస్తుంది, పోషిస్తుంది, బిడ్డ కోసం తన ఆరోగ్యం నాశనం చేసుకుంటుంది, తన ఉపవాసాలు చేస్తుంది, కాదనలేము. తల్లి ఖచ్చితంగా దైవ స్వరూపం, శాస్త్రాలు చెప్తున్నాయి మాతృదేవోభవ అని, దైవ స్వరూపము. కానీ దైవం ఏమి కాదు. ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ చూశాను నేను. ఏ తల్లి ఒక బిడ్డను కనేసి లోకాపవాదానికి వెరచి ఆడపిల్లని బతికుండగానే మట్టి తీసేసి లోపల బూడ్చి పెట్టేశారు. పిల్ల కొన ప్రాణాలతో ఉంది. చుట్టుపక్కల జనాలకి ఏమిటా ఇక్కడ అని డౌట్ వచ్చేసి తవ్వి చూస్తే కొన ప్రాణాలతో లోపల అప్పుడే పుట్టిన పసి శిశువు. ఎలా తెలుస్తుందంటే ఎవరు మనసులో ఆ ప్రచోదనం కలిగించారు? చెత్త కుప్పల్లోనూ, రోడ్ల పక్కన, ముళ్ళ కంపల్లోనూ విడిచిపెడుతున్నా కూడా శిశువులని వెంటనే స్పాట్ లో చుట్టుపక్కల వాళ్ళు చూసేసి వచ్చి కాపాడుతున్నారు. ఆ విధమైన బుద్ధి, వెళ్ళండి, రక్షించండి, తీసుకురండి అని ఎవరు కలిగిస్తున్నారు? పరమాత్మ ఎప్పుడూ గొప్పవాడే, అందులో సందేహం లేదు. పరమాత్మ ఖచ్చితంగా తన సృష్టిని తాను ప్రేమించుకొని తీరుతాడు, అందులో సందేహం లేదు. ఒకసారి ఏదో ఒక వీడియో చేస్తూ ఒక పంది పిక్చర్ పెట్టాను తమ్నైల్లో. దానికి పాపం చాలా మంది బాధపడిపోయారు. మీకు తెలుసో లేదో అనండి, పందిని కూడా పరమాత్ముడే తన కడుపు నుండి కన్నాడు. మనకి పంది అంటే అసహ్యం. నేను కూడా టెస్ట్ చేయడం కోసమే పెట్టా, ఎంతమంది కామెంట్ సెక్షన్ లో ఏం రాస్తారా అని. పంది అంటే మనకు అసహ్యము, ఆ పంది స్వరూపంలో ఉన్న వరాహస్వామికి మనం పూజ చేయవచ్చు, ఏమీ కాదు. ఎందుకంటే మనకి ప్రేమ లేదు, ఫలితాల మీద ఆసక్తి ఉంది. పరమాత్మకి పందన్నా ఏమన్నా అసహ్యం లేదండి. పందిని కూడా తన పేగు నుండే కన్నాడు పరమాత్మ. కాబట్టి ప్రేమించేవాడు, పరమ ప్రేమ స్వరూపం ఎవరైనా ఉన్నారు ఈ సృష్టిలో అంటే పరమాత్ముడే, నిస్సంశయంగా పరమాత్ముడే. అది మనం అర్థం చేసుకొని ఆ స్వామిని ప్రేమించగలిగితే చాలు. భగవద్గీత ప్రేమించమనే చెప్తుంది. ఆ ప్రేమ అనే పదాన్ని యువతి యువకుల ఆకర్షణ కట్టేశారు. అక్కడికి ఆ ప్రేమ అనే అద్భుతమైన పదానికి అర్థం మారిపోయింది. భగవద్గీత నేర్పేది మొత్తం ప్రేమేనండి. ఎందుకంటే ప్రేమించే కృష్ణ పరమాత్మ నోట ఆ ప్రేమకు సంబంధించిన మాటలు రాక ఏమొస్తాయి? అందుకే భగవద్గీత చదివి ఆచరణలో పెట్టిన వాడు ఎప్పుడు మనశ్శాంతిగా ఆనందంగా ఉంటాడు, అందరినీ ప్రేమిస్తాడు. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.